వారసత్వంగా వచ్చిన ఆయుర్వేద సంస్థ హెర్బోకేర్కు CEO అతడు. కానీ ఏదైనా వినూత్నంగా చేయాలి, అది నలుగురికి ప్రయోజనం చేకూర్చాలని ఆలోచించాడు. మార్కెట్లో వేగంగా మారుతున్న వినియోగదారుల డిమాండ్లకు తగ్గ ఉత్పత్తుల పరిశోధనపై దృష్టి సారించాడు. ప్లస్ 91 అశ్వగంధ పేరుతో న్యూట్రిషనల్ సప్లిమెంట్ తయారీలో భాగమయ్యాడు. ఇలా సరికొత్త పందాను అనుసరిస్తూ న్యూట్రోస్యూటికల్ ఉత్పత్తులు సరఫరాలో దేశంలోనే అగ్రగామిగా ఆ సంస్థను చేర్చాడు. మరి ఈ క్రమంలో ఆ యువ వ్యాపారవేత్తకు ఎదురైన ఆటుపోట్లు ఏంటో అతడి మాటల్లోనే విందాం.
గత 50 ఏళ్లుగా న్యూట్రాస్యూటికల్ రంగంలో అగ్రగామిగా ఉన్న హెర్బోకెమ్ సంస్థ CEO ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ఈ న్యూట్రాస్యూటికల్ రంగంలో ఉన్న ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఏంటి, సో ఈ 50 ఏళ్ల ప్రస్థానంలో తాము ఎదుర్కొన్న ఆటుపోట్లు ఏంటి, వాటిని ఎలా అధిగమించారు అనే విషయాలని ఆ సంస్థ CEO Karthik ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే Karthik గారు.
నమస్కారం అండి.
సో 50 ఏళ్ళుగా ఈ సంస్థ హెర్బోకెమ్ అనే సంస్థ కొనసాగుతుంది. సో ఆ లెగసీని ఇప్పుడు CEOగా మీరు బాధ్యతలు తీసుకున్నారు, ఆ లెగసీని మీరు ఇప్పుడు ఎలా కంటిన్యూ చేస్తున్నారు?
సో హెర్బోకెమ్ అనే సంస్థ అండి, it is 3 generations old company అండి. 1973లో మా తాతగారు స్టార్ట్ చేశారనమాట. Today Herbochem makes around 85 different products అండి. And out of those 10 to 15 products are చాలా ట్రెండింగ్ ప్రోడక్ట్స్ అనమాట మావి. మేము ఈ హర్బల్ అంటే ఫైటోకెమికల్స్ అంటే మొక్కల నుంచి active ingredients, chemical compounds extraction, herbal extracts అంటాం దాన్ని. మేబీ ఎర్లీ 2000sలో స్టార్ట్ చేసాం. అప్పుడైతే ఖచ్చితంగా ఈ హర్బల్ ఎక్స్ట్రాక్షన్ అనే దీంట్లో ఇండియాలో నాకు తెలిసి తిప్పి కొడితే మూడో నాలుగో కంపెనీలు ఉండేవి. ఇప్పుడు మన హైదరాబాద్లోనే మూడో నాలుగో కంపెనీలు ఉన్నాయండి. That is the growth. అంటే ఇప్పుడు ఇలాంటి ఇండస్ట్రీలో మీరు చెప్పినట్టు 50 సంవత్సరాల నుంచి ఉన్న కంపెనీని సడన్గా వచ్చి తీసుకోవడం అంటే it comes with a lot of responsibilities. But that is a challenge and that's how ఆ ఛాలెంజ్ని ముందర ఛాలెంజ్లా తీసుకుని ముందర తీసుకెళ్ళడం అనేది ఇప్పుడు it's my responsibility now.
ఈ రంగంలో ఉన్న ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎలా ఉన్నాయి? ఇప్పుడు స్టూడెంట్స్ యువత దీని వైపు రావాలంటే వారికి ఉన్న అవకాశాలు ఏంటి?
ఇప్పుడు ఫస్ట్ ఈ ఫీల్డ్ అనేదండి, it comes under the pharma division of pharmacognosy అంటాం మనం ఫార్మాలో చదువుకుంటే. దాంట్లోకి వచ్చే field is this herbal extracts, phytochemicals అనేవి ఆ ఫీల్డ్లోకి వస్తాయి అన్నమాట. Opportunities are more for people with maybe microbio background or biotech background, B pharmacy background. So వీళ్ళందరికీ ఏంటంటే there's a lot of scope to come into this industry.
మీరు చాలా చిన్న వయసులో CEOగా బాధ్యతలు చేపట్టారు. సో మీ హయాంలో వచ్చిన ఒక సప్లిమెంట్స్ కానీ, మీ హయాంలో వచ్చిన ఒక పేరెన్నికగన్న ఒక ప్రోడక్ట్ ఏంటి?
మొన్న ఈ మధ్యనే we released branded ingredient called +91 ashwagandha అండి. +91 అంటే మన ఇండియా కోడ్ అనమాట. సో దాని పేరు +91 ashwagandha. Optimized it to manage mental health. ఇప్పుడు మెంటల్ హెల్త్ అంటే యాంగ్జైటీ, డిప్రెషన్, స్లీప్ డిజార్డర్స్, ఇవన్నీ మేనేజ్ చేయడానికి ఒక అశ్వగంధాని దాని డిఫరెంట్ ఎక్స్ట్రాక్షన్ టెక్నిక్స్ వాడి లాంచ్ చేసాం. అమేజింగ్ రిజల్ట్స్ వచ్చాయి. అవి వచ్చిన తర్వాత లాస్ట్ సెప్టెంబర్లో మార్కెట్లోకి లాంచ్ చేసాం అనమాట.
ఈ క్వాలిటీస్ నాలో డెవలప్ అయిన తర్వాత ముందుకు అంటే CEO బాధ్యతలు తీసుకోవాలని ఏదైనా అనిపించిందంటే అట్లా పెట్టుకున్నారా మీరు?
ఫ్రమ్ my educational background అండి, I did my bachelors in pharmacy హైదరాబాద్లోనే చేశాను. తర్వాత masters in pharmacy and in pharmaceutics అనేది యూఎస్లో చేశాను అనమాట. చేసిన తర్వాత యూఎస్లో నేను 3 సంవత్సరాలు పనిచేసి తర్వాత వచ్చాను. నాకున్న ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్కి ఇప్పుడు మనం చేసే పనికి, యా, నేను చదివిన సబ్జెక్ట్ ఇప్పుడు చేసేది ఆల్మోస్ట్ ఒక లైన్, కానీ నేను ఇప్పుడు ఈ కంపెనీలో మోస్ట్లీ చేసేది సేల్స్ అనమాట. So head of business development. So this is something that నేను ఎప్పుడు నేర్చుకుంది, ఇది ఇప్పుడు నేర్చుకుందంతా ఇక్కడ వచ్చింది విత్ ఎక్స్పీరియన్స్ ఉంది, అంటే అనుభవంతో వచ్చింది ఇప్పుడు నేర్చుకుందంతా.
సో చాలామంది యంగ్స్టర్స్ ఇలా హెల్త్ మీద అవేర్నెస్తోనో లేకపోతే ఇట్లా న్యూట్రాసిటికల్ రంగంలోకి రావాలంటే ప్లాంట్ బేస్డ్ ప్రోడక్ట్స్ చేసి సేల్ చేయాలి అనేది ఒక ఆలోచన ప్రతి ఒక్కరిలో యువతలో, నేటి యువతలో ఉంటుంది. సో అలాంటి యువతకి వాళ్ళు ఎలాంటి ఆలోచనలతో వస్తే బాగుంటుంది? వాళ్ళు ముందుకు మార్కెట్లో నిలదొక్కుకోవాలన్నా, ఒక ప్రోడక్ట్ తయారు చేయాలన్నా వాళ్ళకు ఉండాల్సిన క్వాలిటీస్ ఏమై ఉండాలి?
జనాలు ఎక్కడ ట్రెండ్ ఉంటే అటువైపు వెళ్ళి కొత్త కొత్త బిజినెస్లు స్టార్ట్ చేసేస్తున్నారు అనమాట. ఇప్పుడు ఈ కామర్స్ వెబ్సైట్స్ వల్ల వీళ్ళందరూ మోసపోయి దీంట్లో ఇంత అంటే it's easy money అనుకుని దిగుతున్నారు. ఈజీ మనీ ఎప్పుడు అవుతుందంటే అండి, when you are able to give good quality product and if the quality product is able to give some result to the customer. మీకు పేషెన్స్ ఉండి కన్సిస్టెన్సీ అండ్ పర్సిస్టెన్స్ ఉంటే డబ్బులు వస్తాయి. లేదు అంటే మీరు ఒక నెల 2 నెలల్లో చేసుకుని కోటి రూపాయలు వచ్చేస్తాయి, 2 కోట్లు వస్తాయి అంటే you are living in a bubble.
Nutraceutical రంగంలోకి రావాలంటే విద్యార్థులు దీనికోసం ఏమైనా ప్రత్యేకమైన కోర్సులు ఉన్నాయా? సో మీ హెర్బోకెమ్లో ఇంటర్న్షిప్స్ ఏమన్నా చేస్తున్నారా? అవకాశం ఉందా?
ప్రత్యేకమైన కోర్సెస్ ఏం లేవండి. Internships, yes, definitely we would encourage people to come and especially సేల్స్లో we would want to train them and give them internships in both two three departments especially. One is quality control, which is the lab, ఒకటేమో సేల్స్, ఇంకోటేమో క్వాలిటీ అష్యూరెన్స్ అనే దాంట్లో we are ready to train them. ఆ ట్రైనింగ్ పీరియడ్లో కూడా we are ready to pay them and then take them as full time employees if they are interested to continue working with us.
మీ సంస్థలో ఎంతమంది ఎంప్లాయీస్, ఎంప్లాయ్మెంట్ని ఎలా పెంచుతున్నారు? ఇంకోటి మీ ఎక్స్పాన్షన్ ప్లాన్స్ ఏంటి? ఎలా మీ సంస్థను ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు? సో ఈ లాస్ట్ 5 ఇయర్స్లో మీ సంస్థ టర్న్ ఓవర్ ఎంత?
We are totally about 35 to 40 people working here. Coming to the turnover, in the previous financial year we did a turnover of 25 crores అండి. అమెరికాలో ఎక్స్పాండ్ చేద్దామని ఒక ఐడియా ఉంది. Already we are working towards that అండి. జపాన్, కొరియా, చైనా, And Vietnam and Thailand. ఈ ఏషియన్ కంట్రీస్లో కూడా కొంచెం మన ప్రెజెన్స్ అనేది కొంచెం స్ట్రాంగ్ చేసుకుందాం అని చెప్పి that is also plan which is.
మన దేశంలో ఎన్ని రాష్ట్రాల్లో, వేరే కంట్రీస్లో ఎన్ని దేశాల్లో మీ సంస్థ సేవలను అందిస్తుంది? అండ్
10 స్టేట్స్లో స్ట్రాంగ్ ప్రెజెన్స్ ఉంది ఇండియాలో. అలా కాకుండా కంట్రీస్లో చూసుకుంటే ఆల్మోస్ట్ యూరోపియన్, అమెరికా, కింద ఏషియా పెసిఫిక్లో ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో ప్రెజెన్స్ అయితే ఉంది. కానీ ఆ ప్రెజెన్స్ అనేది ఇంకా కొంచెం స్ట్రాంగ్గా చేద్దాం అనేది నా ఇంటెన్షన్ అనమాట.
మీరు యూత్కి ఇచ్చే సందేశం ఏంటి?
కల కనడానికి ఒక ధైర్యం ఉంటే that will take you forward in life అనేది నా నమ్మకం. సో ఎనీథింగ్, ఏ బిజినెస్ అయినా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, you should have the courage to dream.
Thank you, ధన్యవాదాలు.
Thank you, ధన్యవాదాలు.
ఓకే, న్యూట్రాసిటికల్ రంగంలో ఎన్నో ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని, ఒరిజినల్ ప్రోడక్ట్స్ని తయారు చేస్తూ ఎలాంటి కల్తీ లేకుండా వ్యాపారాన్ని ప్రారంభిస్తే నెంబర్ 1గా నిలవచ్చని ఆయన చెబుతున్నారు. కెమెరామెన్ పురుషోత్తంతో అనుష, ETV news, Hyderabad.